జై వెంకటేశ్వర స్వాముల వారికి.
శ్రీ హరినామము మరువను ఎప్పుడు చిరముగ మదిలో దలిచెదను,
శ్రీ హరినామము మరువను నేను
శిరముగ మదిలో దలిచెదను.
స్థిరముగ మదిలో
ధర్మదంబుగా భజనలు చేసే భక్తురాలని వినరమ్మా,
శ్రీ హరినామము మరువను ఎప్పుడు స్థిరముగ మదిలో తలిచెదను,
శిరముగ మదిలో దలిచెదను.
స్థిరముగ మదిలో తలిచెదను.
మగువర వినవెన నామము వకుల మలికయందురు భూమిలోనా,
మగువల వినవే బకుల మాలికయందుర భూమిలోన,
మాలికయందురు భూమిలోనా.
మాలికయందుర భూమిలోన.
జగన్నాథుని దర్శనమునకై జాగరమునే చేసితినే,
శ్రీ హరినామము మదిలో స్థిరముగ మదిలో తలిచెదను,
శిరముగ మదిలో దలిచెదను.
స్థిరముగ మదిలో తలిచెదను.
శ్రీ వెంకటగిరిపై నివసించెద స్వామి భక్త జనమున తోడా,
శ్రీ వెంకటగిరి పైన నివసించు స్వామి భక్త జనముల తోడా,
స్వామి భక్త జనమున తోడా.
స్వామి భక్త జనముల తోడా.
సుతరబానుపురమున వెలసిన శ్రీనివాసుని దలిచెదరా,
శ్రీ హరినామము మరువను నేను, శ్రీ హరినామము
శిరముగ మదిలో దలిచెదను.
స్థిరముగ మదిలో తలిచెదను.
జై శ్రీ వెంకటేశ్వర ఆహా అమ్మా, నా నామం వకుళమాలిక అనేందురు. శ్రీహరి భక్తురాలను, శ్రీ వెంకటగిరి పైన నివసించదాను. ఆ భగవంతుని సేవిస్తున్నాను. శ్రీమన్నారాయణను దర్శనం కొరకై పడిగాపులు రాస్తున్నాను.
ఒకల మాలక జన్మమెత్తి ఆ శ్రీహరి దర్శనంలోకి ఎదురు చూస్తున్నదన్నమాట. మరి అంత లోపల వరాస్వామి దగ్గర సెలవు తీసుకుని వెంకటగిరి పైన ఉన్నటువంటి శ్రీనివాసుడు ఆ ఒకల మాతకు వద్దకు వచ్చి ఏమంటున్నారు.
జై వెంకటేశ్వర స్వామి.
శివశంకరా నిన్ను మరువా మరువాకలేనని మురువా. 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 మురువాకలేనని మరువా మరువాకలేనని మురువా. మురువాకలేనని మరువా మరువాకలేనని మురువా.
జై శ్రీమద్గురు వెంకటేశ్వర స్వామి.
అమ్మా అమ్మా, నేను నీ దర్శనములకు వచ్చినాను, నన్ను మన్నించు.
ఆ కుమారా, ఆహా ఎంత రూపమితడు ఎవరగాదా చిన్ని కృష్ణుడు. ఆ ఎవరగాదా చిన్ని కృష్ణుడు. అదే మోహన రూపుడితడు, అదే కన్నుల చిన్ని కృష్ణుడు. ఆ ఎవరగాదా చిన్ని కృష్ణుడు.
ఆహా, ఏమి చిత్రం ఇది! సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చినట్లే నాకు అనిపిస్తుంది. వెతుకుతూ నా చెంతకు వచ్చాను కదా. కృష్ణ కృష్ణ రమ్ము నాయన రమ్ము, ఏమి నా భాగ్యం ఇది.
మరి ద్వాపరయుగంలో యశోదాదేవి కృష్ణుని పెంచి పెద్దగా చేసింది కదా. మరి తల్లికిచ్చిన మాట కోసం ఆమె ఒకలా మాతకైతే ఆయన శ్రీనివాసుడిగా జన్మమెత్తి ఆ ఒకలా మాతను వెతుక్కుంటున్నాడు. శ్రీకృష్ణుడే నా వద్దకు వచ్చినట్టున్నాడని వకుళాదేవి శ్రీకృష్ణుని ఆ శ్రీనివాసుని కౌగిలించుకుంటున్నాడు అనమాట. అప్పుడు ఆ శ్రీనివాసుడు ఏమంటున్నాడు? సలివేంద్రపల్లి బామ్మర్ది చెన్నయ్య కూడా ఒకల మాత పాత్ర కృష్ణయ్యకు ఒక పుష్పమాల పంతులు పారుపల్లి వారిని దేవుడు ఎల్లప్పుడూ కాపాడుతున్నాడు కాదు.
జై. ఆహా తల్లి, అమ్మరో నా కాకలాయే అన్నము పెట్టేదు మాయమ్మ.
కుమారా
అన్నము
అన్నము పెట్టేవే మాయమ్మ.
అన్నము
ఆవన్నము వేటావే మాయమ్మ.
నీకు పుణ్యం వస్తుందమ్మా, నాకు దహములా ఇప్పుడు
ఆ నీకు పుణ్యమొచ్చునమ్మ నాకు దాములాయనమ్మ.
అన్నము
తల్లి వన్నమువే తవ మాయమ్మ. అమ్మా, నాకు ఆకలాయి దాములవుతున్నాయి తల్లి, నాకు అన్నము పెట్టు తల్లి, నీకు పుణ్యము కలుగును.
కుమారా కుమారా, ఇదుగో అన్నము పెట్టుచున్నా ఎంత కలిగొని ఉన్నావో. స్వామి ఎంత కలిగొని ఉన్నావో.
ఆ సరినయమ్ముగ భోంచేసి గ్రామమేదో నామమేదో స్వామి ఎంత కలిగొని ఉన్నాడో. ఆహా స్వామి, ఎంత ఆకలిగా ఉన్నాడో. ఇదిగో అన్నము పెడుతున్నా, తిన్నుము. తిన్న తర్వాత నీ.